నమస్కారం. ఏదైతే ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మేము అక్క చెల్లెలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ఒక ముఖ్య విషయం అయితే, ఈనాడు ఇదివరకు రూట్ లైన్ లో ఉండి ఆయా గ్రామ మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు కూడా బస్సు సౌకర్యం ఉంటే, మరి ఈ ప్రజాపాలనలో ఆ బస్సు సౌకర్యం లేకుండా ఎన్నో గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న మండలాలలో ఉన్న గ్రామాలలో చాలా మంది ప్రజలు, చదువుకునే విద్యార్థులు ఈనాడు బస్ సౌకర్యం అనేది వాళ్ళ గ్రామానికి లేక వాళ్ళు వచ్చి మాకు ఈ సౌకర్యం ఉచిత బస్సు ఏమో గాని మా ఊళ్ళకు బస్సు రావడం కరువైందని చెప్పి మొరపెట్టుకోవడం జరుగుతుంది. దీన్ని ఈ రోజు భారతీయ జనతా పార్టీ నర్సంపేట నియోజకవర్గం తరఫున వాళ్ళు ఎవరైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందో వాళ్ళ తరఫున మేము ఇవాళ నర్సంపేట డిపోకి వచ్చి డిఎం గారిని కలవడం జరిగింది. కలిసి ముఖ్యంగా duggondi మండలంలోని ఏదైతే laknepelli టు duggondi మరియు గిర్నిబాయి టు ముద్దునూరు మరియు ఈ మన గిర్నిబాయి టు అడవిరంగాపురం వరకు కూడా ఈ బస్ సౌకర్యాన్ని కూడా కరెక్ట్ టైంకి ఇచ్చి మరి ఆయా గ్రామాలలో బస్ సౌకర్యం కల్పించి ప్రజలను మరియు విద్యార్థులను ఈ అత్యవసర పరిస్థితుల్లో కూడా బస్ సౌకర్యాలు అన్ని కూడా వాళ్ళకు ఉండి వాళ్ళ నిత్య కార్యక్రమాలు జరుపుకునే విధంగా ఆర్టీసీ డిపో నుంచి మరియు తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకు బస్ సౌకర్యం కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రజాపాలన అని చెప్పి వాళ్ళ సౌకర్యాలు మెరుగుపరచడం పక్కకు పెట్టి వివిధ అంశాలపైన వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం నియోజకవర్గంలో జరుగుతుంది. మరి ప్రజలకు ఇచ్చిన హామీల మీద మరి ఈ బస్ సౌకర్యం మీద కూడా వాళ్ళు దృష్టి సారించి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము. మరి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇప్పుడు డిపో manager గారికి ఇవ్వడం జరిగింది. వారు వారం రోజుల లోపల దీన్ని ఎలా కార్యాచరణ చేస్తారో చూసి, అది ఒకవేళ కార్యాచరణ రూపుదాల్చకపోతే పెద్ద ఎత్తున కూడా ఈ డిపోను గాని ఇక్కడ ఉన్న బస్సులను గాని కదలనిచ్చే పరిస్థితి ఉండదు. ప్రతి గ్రామానికి కూడా బస్ సౌకర్యం అనేది కల్పించాలి. మరి ఎందుకు ఈ గ్రామాలకు ఇదివరకున్న సౌకర్యాలు కూడా కట్ చేసి వీళ్ళకి సౌకర్యం లేకుండా చేసినా కూడా దాన్ని ఇప్పుడు వాళ్ళు ఈ వారం రోజుల లోపల పునరాలోచన చేసుకుని ఆయా గ్రామాలకు సౌకర్యం కల్పించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ నర్సంపేట నియోజకవర్గం తరఫున ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది. మరియు ఎవరైతే నర్సంపేట నియోజకవర్గంలోని మిగతా మండలాలలో కూడా ఏ ఏ గ్రామాలకు మీకు బస్ సౌకర్యం లేదో మీరు మాకు చెప్పండి, మీ తరపున కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజా సమస్యల మీద ఏనాడు కూడా వెనకడుగు వేసేది లేదు. ఉన్న ప్రభుత్వాన్ని గాని ఇక్కడ ఉన్న శాసనసభ్యులను గాని ఈ ప్రజా సమస్యల మీద నిక్కచ్చిగా ప్రశ్నిస్తాం. భారతీయ జనతా పార్టీ తరపున ప్రజల తరపున ప్రజల కోసం కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు ధన్యవాదాలు మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.